హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ భక్తి ఛానల్లో దుర్గా టీవీలో భక్తి ఆరోగ్యం గురించి ఎప్పటికప్పుడు మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. వాటిని అప్డేట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొబ్బరికాయను దేవునికి కొడతాం మనం. అదే కొబ్బరికాయ కొట్టినప్పుడు అది బాగా తెల్లగా ఉన్నా, తీర్థం తీయగా ఉన్నా చాలా సంతోషపడిపోతాం. కానీ అదే కొబ్బరికాయ చెడిపోతే మాత్రం కంగారు పడుతూ ఉంటాం, ఏమవుతుందో ఏమో అని ఆందోళన చెందుతూ ఉంటాం. ఇంతకీ కొబ్బరికాయ చెడిపోతే అపచారమా, అనర్థమా, చెడు ప్రభావం ఉంటుందని సంకేతమా? ఇలా రకరకాల ఆలోచనలు మన మదిలో మెదులుతాయి. కొబ్బరికాయ కొట్టే సంప్రదాయం ఎప్పుడు ఎలా ప్రారంభమైంది? మీరు అనుకుంటున్నంత అపచారమేమీ ఉండదు. అంటే కొబ్బరికాయ చెడిపోతే అపచారం ఏమీ ఉండదు, కానీ దానివల్ల ఇంకా లాభం అయితే ముందు ముందు ఈ వీడియోలో చెప్తాను. అసలు భయపడాల్సిన పనే లేదు. కొబ్బరికాయ కొట్టే విధానం తెలిసి ఉండాలి. అప్పుడే అది అడ్డంగా చూడటానికి అందంగా రెండు చెక్కలుగా పగులుతుంది. కొబ్బరికాయ సమానంగా పగలడం వలన మనసులోని ధర్మబద్ధమైన కోరిక త్వరగా నెరవేరుతుందని చెబుతుంటారు. ఇక కొత్తగా పెళ్ళైన వాళ్ళు కొట్టిన కొబ్బరికాయలో పువ్వు వస్తే అది సంతాన యోగాన్ని సూచిస్తుందని అంటారు. అలాగే ఒక్కొక్కసారి కొబ్బరికాయ అడ్డంగా కాకుండా నానా వంకరలుగా పగులుతుంది. ఇలా పగలడానికి కొబ్బరికాయ కొట్టడం రాకపోవడం ఒక కారణమైతే, మానసికపరమైన ఆందోళనతో కొట్టడం మరో కారణంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక కొబ్బరికాయ కోసినట్టుగా నిలువుగా కూడా పగులుతూ ఉంటుంది. ఈ విధంగా పగలడం మంచిదేదని చెబుతూ ఉంటారు. కుటుంబంలో ఎవరు కొబ్బరికాయ కొట్టినా నిలువుగా పగిలితే ఆ కుటుంబంలోని కూతురు కానీ కోడలు కానీ సంతాన యోగాన్ని పొందుతారడ అనడానికి సూచనగా భావిస్తూ ఉంటారు. ఇలా కొబ్బరికాయ తాను పగిలిన తీరు కారణంగా ఫలితాన్ని ముందుగానే చెబుతుందనే విశ్వాసం బలంగా కనిపిస్తూ ఉంటుంది. అందువలన కొబ్బరికాయ కొట్టేటప్పుడు మనసంతా దైవాన్ని నింపుకొని పరిపూర్ణమైన విశ్వాసంతో కొట్టాలని పెద్దలు చెబుతూ ఉంటారు. పూజా సమయంలో కొబ్బరికాయ కొడితే ఎలాంటి దోషము ఉండదు, అపచారం అంతకంటే ఉండదు. ఆలయంలో కొబ్బరికాయ కుళ్ళిపోతే ఆ కాయను నీటితో శుభ్రం చేసి మళ్ళీ దేవుడికి అలంకరణ చేసి పూజ చేస్తారు. ఈ ప్రక్రియ దోషం ఉన్న కొబ్బరికాయది కాదని, అంతకన్నా భక్తుడిది కాదని సూచిస్తుంది.
అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కూడా కొన్ని సందర్భాలు కొబ్బరికాయ కుళ్ళిపోతుంది. అప్పుడు ఏదో పూజలో అపచారం జరిగిందని చాలామంది కంగారు పడిపోతూ ఉంటారు. కానీ కంగారు పడవలసిన అవసరమే లేదు. ఎందుకంటే కొబ్బరికాయ చెడిపోయి ఉంటే కుళ్ళిన భాగాన్ని తీసేసి కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రం చేసుకుని పూజా మందిరాన్ని మళ్ళీ శుభ్రం చేసి పూజ ప్రారంభించాలి. వాహనాలు కొట్టిన కొబ్బరికాయ చెడిపోతే దిష్టిపోయినట్టే అని అర్థం. కాబట్టి మళ్ళీ వాహనాన్ని శుభ్రం చేసి కొబ్బరికాయ కొడితే మంచిది. గుడిలో కొట్టిన కొబ్బరికాయ చెడిపోయిందంటే భవిష్యత్తులో ఏదో సమస్యలో ఇరుక్కుపోతారని మూఢనమ్మకంలో చాలామంది ఉంటారు. భగవద్గీతలో చెప్పినట్టుగా భక్తితో అర్పించిన పండు కానీ, పువ్వు కానీ, ఆకు కానీ ఆ స్వామి స్వీకరిస్తాడు. ఇక్కడ భక్తి ముఖ్యంగాని తెచ్చిన వస్తువు కాదు. భక్తితో తెచ్చిన పండైనా, ఆకైనా, పువ్వైనా, నీరైనా సరే నేను ప్రేమతో స్వీకరిస్తానని భగవద్గీతలో చెప్పినట్టుగా కొబ్బరికాయ చెడిపోయినా సరే ఆ స్వామి ప్రేమతో స్వీకరిస్తాడు. కొన్ని ప్రాంతాల్లో అరటిపండు మంగళప్రదం, మరికొన్ని ప్రాంతాల్లో అవంటే కుదరదు. భక్తితో పరమాత్మకు ఏమిచ్చినా స్వీకరిస్తాడు. తిన్నడు కన్ను పీకి ఇస్తే స్వామి పుచ్చుకోలేదా? అసలు మనము ఆయనదే ఆయనకి ఇస్తున్నాం, కానీ మనదంటూ ఈ జగత్తులో ఏమీ లేదని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఇటువంటి భక్తికి సంబంధించిన సమాచారము, ఆరోగ్యానికి సంబంధించిన సమాచారము ఎప్పటికప్పుడు నా ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching Durga TV.